స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నా సొంతం అనుకున్నవారు మారిపోయారా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. యేసుక్రీస్తు నిన్న నేడు అవును యుగ యుగములు ఆయన ఏకరీతిగా ఉండును అనే ఆలోచన. స్నేహితులారా, మనము ప్రతిరోజు ప్రతి నిమిషము మారుతూ ఉన్నటువంటి సమాజంలో ఉండినామండి. సైన్స్ అండ్ టెక్నాలజీ కానివ్వండి, చుట్టూ ఉన్న పరిసరాలు కానివ్వండి, వ్యక్తులు కానివ్వండి, ఇది క్షణ క్షణము ఈ సమయంలోనే మన మాట మాట్లాడి మరు క్షణంలో మరొక మాట మాట్లాడే వ్యక్తుల మధ్య మనము జీవిస్తూ ఉన్నాం. చూడండి, మన బంధువులైన స్నేహితులైన అప్పటి వరకు మనతో సాధారణంగా ఉండి వాళ్ళకు డబ్బు రాగానే, పదవులు రాగానే, వారొక పొజిషన్లోనికి వెళ్ళగానే, ఆస్తి పాస్తులు వారిని పలకరించగానే వారిలో మార్పు రావడాన్ని మనము గమనిస్తాం. అప్పటి వరకు సాధారణంగా మనతో కలిసిమెలిసి జీవించినటువంటి వారు చాలా గర్వంగా, స్వార్థంగా, నేనే అని ప్రవర్తిస్తూ మనల్ని అంటరాని వారుగా చూస్తారు. జీవితంలో కొన్ని పర్యాయాలు ఎటువంటి వేదనతో, కన్నీటితో కూడిన అనుభవములను మనం కలిగి ఉంటామనంటే, ప్రమాణపూర్వకంగా నా శరీరంలో నీవు సగ భాగము అని దేవుని ఎదుట ప్రమాణము చేసి ఏ భార్య మనల్ని వివాహమాడిందో, ఏ భర్త మనల్ని వివాహమాడినారో కొన్ని రోజుల తర్వాత వాళ్ళ దృష్టిలో మనం ఒక పనికిరానటువంటి వారముగా, విలువలేనటువంటి వారముగా, లేక మన బంధానికి ఒక అర్థము లేనటువంటి వారముగా మనల్ని వారి జీవితంలో నుండి వెలివేస్తూ చులకన చేసేటటువంటి వారుగా ఉండవచ్చు. అంటే చూడండి, వారిలో కూడా స్పష్టమైనటువంటి మార్పును మనము గమనిస్తాం. అంత మాత్రమే కాదు స్నేహితులారా, పేగు బంధం అంటారు కదండి, పేగు తెంచుకొని ప్రాణాలకు తెగించి ఒక తల్లి తన బిడ్డకు జన్మనిస్తే ఎదిగిన తర్వాత ఆ తల్లి పేగు బంధానికే విలువనివ్వకుండా ఆమెను వ్యతిరేకించేవాడుగా, ఆమెను దూషించేవాడుగా, ఆమెను వదిలి తన స్వార్థాన్ని వెతుక్కునేటటువంటి కుమారుడిగా, తన కొరకు తన జీవితాన్ని దారపోసి, కన్నీళ్లను దారపోసి, శరీర బలాన్ని దారపోసి కుమారునికి ఒక బతుకునిస్తే తల్లిదండ్రుల నుండి దూరమై ఆ వ్యతిరేకమైన మార్పు పొందినటువంటి పిల్లలను మనము చూసేటటువంటి వారంగా ఉన్నాం. ఇలా మనుషులు ఎవరైనా కానివ్వండి, ఒక దినాన మన పక్షాన ఉంటూ ఉండవచ్చు, మరొక దినాన వ్యతిరేకంగా ఉంటూ ఉండవచ్చు, ఒక దినాన మనల్ని ప్రేమించేవారుగా ఉండవచ్చు, మరొక దినాన మనల్ని దూషించేటటువంటి వారుగా ఉండవచ్చు. మరి ఇలాంటి లోకంలో భర్త మారినాడు, భార్య మారింది, కన్నపిల్లలు మారినారు, స్నేహితులు మారినారు, బంధువులు మారినారు. మరి ఈ బ్రతుకులో అందరూ మారినారని దుఃఖపడుతూ జీవించడమేనా? నిజమైన తోడు కానీ, నిజమైన స్నేహితుడు కానీ, నిజమైన ఆదరణ ప్రేమను అందించేవారు ఎవ్వరూ లేరా అనే ప్రశ్న మన జీవితాలలో చాలాసార్లు నిద్రలేని రాత్రుల మధ్య, కన్నీటితో కూడినటువంటి పరిస్థితుల మధ్య మనము నలిగిపోయేటటువంటి వారముగా ఉండవచ్చు. మనుషులనే కాదు స్నేహితులారా, మన చుట్టూ ఉన్న పరిస్థితులు డబ్బుపరమైనవి, సామాజిక పరమైనవి, ఉద్యోగపరమైనవి, ఆరోగ్యపరమైనవి ఒక దినాన మనకు అనుకూలంగా ఉండవచ్చు, ఒక దినాన మనకు ప్రతికూలంగా, వ్యతిరేకంగా, బాధించేవిగా, దూషించేవిగా, అవమానించేవిగా ఉండవచ్చు. ఇలా వ్యక్తులు మారుతూ ఉంటే, పరిస్థితులు మారుతూ ఉంటే నీ హృదయము ద్రవించి కృంగిపోతున్నటువంటి వేళ దేవుడు తన చక్కనైనటువంటి స్వరాన్ని నీకు అందజేస్తూ ఉన్నాడు. ఈ లోకంలో నిన్న ఒక రీతిగా, రేపు ఒక రీతిగా మనుషులున్నారు, పరిస్థితులు ఉన్నారు. కానీ నేను నీ దేవుడనైనటువంటి నేను, నిన్నుకు జన్మనిచ్చినటువంటి నేను, ఎల్లకాలము నీకు తోడై ఉన్నటువంటి నేను నిన్న నేడు ఏకరీతిగా యుగ యుగములను ఒకే రీతిగా ఉండగలిగినటువంటి వాడను అని ఆ ఆదరణకరమైనటువంటి మాటను, ధైర్యాన్ని ఇవ్వగలిగినటువంటి మాటను దేవుడు నీకు అందజేస్తూ ఉన్నాడు. ఎల్లకాలము మారకుండా స్థిరంగా ఉంటూ ఆయన ప్రేమ, నీ భార్య ప్రేమ, భర్త ప్రేమ, పిల్లల ప్రేమ ఎల్లకాలం నీతో ఉండకపోవచ్చు, కానీ ఆయన ప్రేమ ఎల్లకాలం నీతో ఉంటుందండి. ఆయన ప్రోత్సాహం ఎల్లకాలం నీతో ఉంటుందండి. ఆయన క్షమాపణ ఎల్లకాలము నీతో ఉంటుందండి. ఆయన నీ కొరతలోనైనా, సమస్యలోనైనా, కన్నీళ్లలోనైనా, దేనిలోనైనా మనుషులు మారి నిన్ను విడవవచ్చు, కానీ ఆయన మారని దేవుడు, ఎల్లకాలము నిన్ను హత్తుకునేటటువంటి దేవుడు. గనుక మనుషులను చూసి అయ్యో వీరు మారిపోయినారేమో అని దుఃఖపడకు. పరిస్థితులను చూసి అయ్యో ఈ పరిస్థితులన్నీ నాకు వ్యతిరేకంగా ఉన్నవే అని దుఃఖపడకు. మారని దేవుని యొద్దకు నీవు రా, స్థిరమైనటువంటి దేవుని యొద్దకు నీవు రా. ఎప్పటికీ నిన్ను ధైర్యపరిచి ప్రోత్సాహపరిచే దేవుని సహవాసంలోనికి నువ్వు రావాలని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మారుతూ ఉన్న లోకంలో మేము జీవిస్తూ ఉన్నాం. మనుషులైనా పరిస్థితులైనా ఒక దినాన ఒక రీతిగా, మరొక దినాన మరొక రీతిగా ఉంటూ ఉన్న సందర్భములను, సమయములను మేము అనుభవిస్తూ ఉన్నామయ్యా. మేము ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తూ ఉన్నామో, ఎవరిని నమ్మేటటువంటి వారంగా ఉన్నామో వారే మాకు కీడును, వారే మమ్మల్ని దూషించి అవమానించే విడిచి వెళ్ళేటటువంటి వారుగా ఉన్నారు. పరిస్థితులు కూడా ఒకనాడు అనుకూలంగా ఉన్నవే అని సంతోషించినటువంటి వేళ అవన్నీ వ్యతిరేకంగా మారి విపరీతమైనటువంటి బాధను మాకు కలగజేస్తూ ఉన్నవి. ఈ మారే వ్యక్తుల మధ్య, మారే పరిస్థితుల మధ్య మీరు మాత్రమే నిన్న నేడు యుగ యుగములు ఒకే రీతిగా ఉండి మారక ప్రేమించే వాడవు, క్షమించే వాడవు, ప్రోత్సహించే వాడవు. మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నామయ్యా. వ్యక్తుల వల్ల గాయపడిన జీవితాలు మావి, మోసగించబడిన జీవితాలు మావి, నష్టపరచబడిన జీవితాలు మావి. వాళ్ళందరినీ కాదని మీ వద్దకు వస్తూ ఉన్నాం, మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నాం.
మీ దయ, మీ కనికరము మా మీద నిలుపుమని, మా భారములను దూరపరచుమని, కన్నీళ్లను తుడువుమని, ఏ కుటుంబాలు, ఏ వ్యక్తులు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారి మొరలను ఆలకించి సహాయాన్ని దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడయుండునుగాక. ఆమెన్.